ఇప్పుడు చిలుకూరు బాలాజీ ఫామ్లోకి వెళ్ళబోతున్నాము నరసింహ గురుజీ మేమంతా. సరే వెళ్తున్నప్పుడు సరే కారులో ఎందుకు వరకు కూర్చోవటం, ఏదో మీకు ఉపయోగకరేలాగా మీకు మీకు ఏదైనా ఉపయోగం ఉంటే ఇదైనా వాడుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మైనా మమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాడు మా ఇద్దరిని. ఏదో మాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంలో నా అడిగితే నాకు నేను నాకు తెలి రానప్పుడు ఆయన చెబుతాడు, అదే ఆయన డౌట్ అన్నప్పుడు నేను చెబుతుంటాం. జర్నీలో ఇవాళ ఒక చిన్న మీటింగ్ చేయబోతున్నాం. మైనా అడగండి, మైనా గారు
సిద్దిపేట
అడుగు, ఆడియన్స్ పాయింట్ టేబుల్ ఏమడుగు అడుగు మైనా.
గురు, ఆధ్యాత్మికత అంటే ఏంది, ఏమిటి?
గుడ్.
ఆధ్యాత్మికత అంటే ఏంటి అసలు?
అంటే చాలామంది విధ విధంగా అనుకుంటున్నారు గురుగారు.
యా.
దీన్నే రెండు విధాలుగా నీ స్టైల్లో చెప్పు, నా స్టైల్లో చెప్పదు, మీరు ఎలా చెప్పాలో చెప్పదలుచు చెప్పండి. మిమ్మల్ని అడిగాడు కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ మీరే.
క్వశ్చన్స్ వేసిండంటే పిట్ట చిన్నది గూత గన్నంలాగే వేసిండు. అధ్యాత్ ఆధ్యాత్మిక అంటే కేవలము ఆ, ప్రపంచాన్ని దాటినటువంటి పరమాత్మ స్వరూపం ఏది ఉందో, అంటే ఈ ద్వైతం కాకుండా అద్వైతం. ఆధ్యాత్మిక అంటే ఈ ద్వైతం కాకుండా ఏదైతే అద్వయంగా ఉందో, అది పరమాత్మ స్వరూపంగా ఉందో దానికి ఆధ్యాత్మిక అన్నారు. అంటే ఆత్మనికి ఆత్మనికి ఆధ్యాత్మిక అని ఒక పేరు ఉంది అన్నట్టు. అది ప్రపంచం కాదు, అది కేవలం ఒక ఆత్మస్వరూపమే. అందులో ఆ నిండుదనంగా ఉంటుంది. దానికి ఈ ప్రపంచాన్ని మీరి అది ఆధ్యాత్మికకి వెళ్ళాలి. ద్వైత భావం ఏమో ప్రపంచంకి సంబంధించింది, దానికి ఆపోజిట్ అయినటువంటి ఆధ్యాత్మిక అంటే ఆధ్యాత్మిక ఆత్మ ఉంది కాబట్టి ఈ ప్రపంచం అంతా కూడా నడుస్తుంది, ద్వైతం నడుస్తుంది. ద్వైతానికి ఆధారభూతమైనటువంటిదే ఆత్మ అన్నట్టు. దాన్ని అద్ అద్ అది ఆది శంకరాచార్యులు కూడా అద్వైత భావమే అన్నట్టు. అంటే అంటే కేవలము ఆ, ఒక పవర్ అన్నట్టు, అంతటా నిండుకున్నటువంటి స్థితి లక్షణాలు దాంట్లో ఉన్నాయి. అవి అది చావకుండా పుట్టకుండా ఎప్పుడు ఒకే విధంగా ఉంటుంది అన్నట్టు. ఆధ్యాత్మిక అంటే అది అందరూ అక్కడ ప్రయాణించటానికి ఒక యోగులు, మునులు, ఋషులు అంతా కూడా తపస్సు చేసి దాంట్లో ఆ, తెలుసుకొని వాళ్ళు ఆధ్యాత్మిక పురుషులు అవుతున్నారు అన్నట్టు. వీళ్ళంతా కూడా ద్వైతం అంటేనేమో ప్రపంచంకి సంబంధించింది, ద్వైతానికి ఆధారభూతమైనటువంటిది ఏదైతే ఉందో అదే ఆధ్యాత్మికమని ఆ, నాకు అర్థమవుతుంది.
నరసింహ గురుజీ గారు, ద్వైతం అద్వైతం, ద్వైతం అంటే రెండు, అద్వైతం ఒకటి, అదేగా కరెక్టేగా?
ఉమ్, ఉమ్, అవును, Correct, ఎగ్జాక్ట్గా.
okay. ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, భక్తులు చాలామంది వెళ్ళి మొక్కుకొని ఆడ కోరికలు తీర్చుకుంటారు. దాన్ని ద్వైతం అంటారా అద్వైతం అంటారా?
అంటే వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి పోయి ఆహ్, మొక్కుబడి చేస్తున్నారు కాబట్టి ద్వైతానికి సంబంధించింది అది. ద్వైతం లోపట భక్తి భావం అన్నట్టు.
ఓ
అంటే కోరికలన్నీ కూడా ప్రపంచంలో ఏ కోరికలు ఉన్నప్పుడు కూడా ద్వైతానికి సంబంధించింది. కానీ క్లారిటీగా ఉంటదన్నట్టు.
ఓ
అంటే దాంట్లో స్పష్టత ఉంది. భక్తి భావం ఉంది. ఉన్నప్పటికి కూడా ఈ కోరికలతో ఏదైతే కూడుకొని ఉంటుందో ప్రపంచంలో అదంతా కూడా ద్వైతానికి సంబంధించిందే. అద్వైతం అంటే కేవలం ఒక్కదాని గురించి ఎవరైతే పాకులాడుతుర్రో ఆహ్, మోక్షం కావాలనుకుంటారో అదే అద్వైతం అన్నట్టు. ద్వైత భావం ఏందంటే ఆ పుణ్యాలు, ఆహ్, పాపాలు ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి.
ఎస్
ఇవన్నీ దాంట్లో కూడా మంచిగా ఆచరించి పోతున్నారు.
ఎస్ ఇప్పుడు ఏంటంటే ద్వైతం అద్వైతానికి ఏంటంటే భక్తి మార్గం అనేది ద్వైతం,
హ్మ్.
అద్వైతం, ద్వైతం అనేది ఒకటే మార్గం అన్నారు మీరు. ఇది ఆత్మకు సంబంధించింది ద్వైతం అనేది, అద్వైతం అనేది భక్తి మార్గం సంబంధించింది అంటున్నారు. రెండు తప్పు కాదు, కరెక్టే. ఎందుకంటే ఫస్ట్ నుంచి మంచి L K G, U K G, tenth, degree చదువుకొని ఒక డాక్టర్ అవ్వాలంటే అట్లా కొంచెం కొంచెం క్లాసులు చదువుకున్నట్టుగా ముందు భక్తిలో ఉండాలి, భక్తిలో దేవుడు అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అనుకోవాలి. లాస్ట్ రెండుగా కనిపించిన దేవుడు గుడిలో ఉన్నాడు, నేను బయట ఉన్నాను అనే మార్గాన్ని నుంచి ద్వైతం అంటే గుడిలో లేడు, మొత్తం నాలో ఉన్నాడు అనేదనా ఆత్మపయనం అంటే. ద్వైతం అంటే అద్వైతం అంటే అదే కరెక్టేనా?
అద్వైతం. అద్వైతం. ఆ! ఆ! అదే. అద్వైతం అంటే ఇంకా రెండోది లేదన్నట్టు ఒకటే ఉంది.
ఓకే.
ఆ! ద్వైతం అంటే రెండు.
ఇప్పుడు ఇప్పుడు అని మనుషులు ఏంటంటే ప్రపంచం అంతా ద్వైత దందాలకే మనుషులు ఎక్కువగా రద్దీగా మీటింగ్లు కానీ గుడులకు కానీ పెద్ద పెద్ద గురుజీలు ఎమ్మట పట్టడం కానీ ఎక్కువగా వెళ్తూ ఉంటారు.
ఓకే.
ఏది రెండుగా కనిపిస్తుంది దానికి. ద్వైతం అంటే ఒకటేగా,
ద్వైతం అంటే రెండు.
ద్వైతం రెండు, ఒకటే.
అద్వైతం అంటే ఒకటే. ఆ!
అద్వైతానికి మనిషి సేమ్ అంటున్నా ఆత్మస్థితి, అది మోక్షం అంటున్నారు. ఎందుకు దాని పక్క మనుషులు ఆకర్షించబడలేదు? మీ దృష్టిలో ఏమనిపిస్తుంది, ఏం చెప్పు?
ఎందుకు ఆకర్షిస్తలేరంటే అది మైండ్‌కి అర్థం కాదు. ఆ కంటికి కనపడది. చాలా సూక్ష్మంగా ఉంటది. ఇప్పుడు ద్వైతంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళకి సమయం లేదు. మనసు ఉరుకుతా ఉంది. ఆ దాని గురించి అర్థం కావటం లేదు. ఈ అర్థం కాని గురించి ఎందుకురా నాయనా, అర్థమైన దాని గురించి దానాలు, ధర్మాలు, పుణ్యాలు ఇవి చేసుకుంటూ ప్రశాంతంగా పుణ్యం సంపాదించుకొని స్వర్గానికన్నా పోవచ్చనే ఆలోచనతోటి దీంట్లో మిశ్రితమైపోయారు అన్నట్టు జనాలు ద్వైతంలో. అద్వైతానికి పోవాలంటే అసలు ఏం అర్థం కావటం లేదు అసలు.
రైట్ టర్న్ తీసుకోమ్మా.
అర్థమైతలేదు కాబట్టి దాని గురించి పెద్ద పట్టించుకుంటలేరు. ఇప్పుడు ము- ఉదాహరణకి ఒక చెరుకు ఒక తోలు చెప్పు పెట్టినాం అనుకో, ఒక కుక్క వచ్చి ఏం చేస్తుంది, మురక చూసి ఏం చేస్తుంది, ఆ చెరుకు దగ్గర చూసి అమ్మ ఇందులో ఏం లేదురా నాయన కట్టు ఉంది, ఎవడని చూసి నా ఈ బల కొట్టగల, ఈ చెప్పు ఉందిగా తోలు చెప్పు తీసుకోపోయి కంకుంటా కూకుంటే అందులో ఒకటి రుచి వస్తుంది దానికి. అందులో ఏం రాదు, దాన్ని ఈ పెదవులు వలిగి అది కారుతుంటే అది ఒక ఆ, తాత్కాలిక ఆనందం అన్నట్టు అది.
ఇప్పుడు నువ్వు అనే పాయింట్ కరెక్ట్ అంటున్నావు. మనుషులు వాళ్ళకు మోక్షము అర్థం కాకుండా మోక్షం అనేది, ఆత్మస్థితి అనేది అర్థం కావట్లేదు. కొంతమంది ఫాలోవర్స్ తక్కువగానే ఉన్నారు, మీరు కరెక్టే. ఇప్పుడు వాళ్ళకి ఏదైతే కరెక్టో దాన్నే ఫాలో అవ్వాలి కదా, ఇది ఎందుకు అవసరమా వాళ్ళకి?
అవును, కరెక్ట్.
ఇది అవసరమా లేదా అంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నాను నిన్ను. వాళ్ళకి ఏది అవసరమో, ఇప్పుడు ఒక గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళారు, లేదా ఒక రామ రామాలయంకి వెళ్ళారు, కృష్ణ గుడికి వెళ్ళారు, మొక్కున్నారు, అయ్యా మాకు ఈ దేవుడా మాకు ఏదన్నా మా ఫ్యామిలీ మా పిల్లలకి పెళ్ళి అవ్వాలనో, మాకు ఆస్తి రావాలి, ఇల్లు కావాలని కోరుకుంటున్నారు అన్నప్పుడు ఒక జరుగుద్దామని నమ్మకంతో గుడికి వెళ్తున్నారు. కొన్ని జరుగుతుంది, కొన్ని జరగకపోవచ్చు, ఇలా జరుగుతుంది, వాళ్ళ నమ్మకంతో జీవిస్తున్నారు. అలాంటి వాళ్ళని ఆత్మస్థితిలోకి ఎందుకు రావాలనుకుంటున్నావు నువ్వు? హ్యాపీగా ఉండాలి కదా వాళ్ళు, అది హ్యాపీ కాదంటావా?
హ్యాపీ అది.
మరి హ్యాపీ అన్నప్పుడు మరి దీనిలో అద్ ద్వైతంలో అద్వైతంలోకి ఎందుకు రావాలంటున్నావు?
అంటే ఇందులో మూడు మార్గాలు ఉన్నాయి వాస్తవానికి. ఫస్ట్ మార్గం వచ్చేసేసి ఈజీ మార్గం అన్నట్టు, అధర్మంగా చేయటము, ఎవరినైనా కొట్టడం చేయటము, అన్ని తప్పు పనులు నెగిటివ్గా చేస్తే అదొక మార్గం. అది దానికి నరకానికి ప్రయాణిస్తుంది చనిపోయిన తర్వాత, అదొక మార్గం. అస్తవస్తంగానే ఉంటాడు వాడు ఎప్పటి కూడా, ఆ మార్గం అది. ఇంకా ఇంకో రెండో మార్గం వచ్చేసి దాన ధర్మాలు, పుణ్యాలు, యాగాలు, హెల్ప్ నేచర్స్ ఒక మార్గం అది. అది చనిపోయిన తర్వాత స్వర్గానికి పోవటం జరుగుతుంది. వీళ్ళు కూడా దాన ధర్మాలు చేసే వాళ్ళు కూడా ఉన్నంత కాలం ప్రశాంతంగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు సద్భావంలో నడుస్తున్నారు, హెల్ప్ నేచర్స్ ఉంది కాబట్టి. వాళ్ళు అధర్మం చేసే వాళ్ళు జీవితకాలం కూడా నెగిటివ్ థాట్స్గా ఉండి అంత ప్రాబ్లమ్స్ తోటే వాళ్ళు చనిపోతున్నారు. ఇది రెండో మార్గం. మూడో మార్గం వచ్చేసేసి ఏంటంటే అలా సుఖము దుఃఖము ఇవన్నీ మీరిపోయి, దాన ధర్మాలు మీరిపోయి, తాను ఎవరో తాను తెలుసుకొని, ఇది చాలా ఒక టూ పర్సెంట్ కూడా ఉండరు. ఇది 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 ఎందుకు చేస్తారు ఇట్లా అంటే, ఈ జనన మరణ చక్రాల లోపల సుఖము దుఃఖము ఈ రెండు ఉంటాయి. ఒకసారి సుఖం ఉంటుంది, అది వెళ్ళిపోతుంది, ఒకసారి దుఃఖం వస్తుంది, వెళ్ళిపోతుంది. ఈ కష్టాలు ఇష్టాలు ఎందుకు రానైనా చావకుండా పుట్టకుండా ఎప్పుడు ఇలవేల్పులే సూక్ష్మతోటి ఆ లక్షల లక్షల సంవత్సరాలు ఉండొచ్చు. రాఘవేంద్ర షిరిడి సాయిబాబాలాకి ఇట్లా మహానుభావులు ఎలా ఉన్నారో అలా పుట్టకుండా ఉండటానికి ఇది ఒక మార్గం, ఆధ్యాత్మికం అనే మార్గం అది. అది చాలా కఠినంగా ఉంటుంది. ఆచరణ ఆచరణ చేయవలసినటువంటిది గురు మార్గం. ఇది చాలా తక్కువ మనిషి, టూ పర్సెంట్ కూడా ఉండరు దీంట్లో. అందరూ స్వర్గానికి ఉంటారు చాలా మంది. ప్రపంచంలో దాన ధర్మాలు ఇవన్నీ చేసుకుంటూ ప్రశాంతంగా జీవిస్తూ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు అంతా సమానంగా చూస్తూ చనిపోయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. అదొక మార్గం. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పోవటం అనేది తప్పేం లేదు, అది చాలా మంచి అయినటువంటి విషయం
ప్రక్రియ. గుడ్. ఇప్పుడు మీరు ద్వైతంలో ఉన్నారా అద్వైతంలో ఉన్నారా మీరు?
మేము ద్వైతం నుండి అద్వైతంలోకి వెళ్తున్నాం. ఆ అద్వైతం
వెళ్తున్నారా వెళ్ళారా?
వెళ్ళామంటే నేననే భావం వస్తది కాబట్టి అది పదాన్ని పలకటం లేదు.
అంటే ఇప్పుడు నేను నువ్వు ఎక్కడున్నావంటే ఇప్పుడు బస్ స్టాప్ నుంచి ఉన్నాను, నువ్వు ఫోన్ చేశా, నరసింహ గురుజీ గారు నువ్వు ఎక్కడున్నావు అంటే నేను లేదంటే నేను అట్లా సిద్దిపేటలో ఉన్నాను, లేకపోతే హైదరాబాద్ మా ఇంటి దగ్గర ఉన్నాను, లేకపోతే రామలక్ష్మి మాస్టర్ దగ్గర ఉన్నాను ఫోన్ చేసి చెబుతావు.
హ్మ్.
ఇప్పుడు నేను లాంగ్ నేను అడిగా, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అన్నప్పుడు నీకు అది తెలియాలి కదా పలానా చోట ఉండానని.
ఆ! తెలియ తెలుస్తుంది. ఈజీగా తెలుస్తుంది.
మరి దాని గురించి అడిగా నేను.
ఆ! ఆ! అది చెప్తే ఆంభావన అయితదని చెప్పటం లేదు గానీ వాస్తవానికి ఉన్నా.
ఆడియన్ వాస్తవానికి తెలియాలిగా, అవతాల కోసం అడుగుతున్నాను నేను అనేది.
వా వాస్తవానికి ఆ
అంటే నీకు ఆమభావంగా కాదు, నీ గురించి కాదన్నా, చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ఇప్పుడు నీ ఏ స్థితిలో ఉండవు నువ్వు, ద్వైతమా అద్వైతమా?
క్లియర్‌గా నేను ఆధ్యాత్మిక స్థి అద్వైత స్థితిలో ఉన్నాను క్లియర్‌గా నేను. అందులో ఫుల్‌ఫిల్‌గా ఇంకా పూర్తిగా మునికేసి మహాత్ముల కోవలకి వెళ్ళాలని నేను పూర్తిగా సమయం దాంట్లో కేటాయిస్తున్నాను ప్రస్తుతానికి.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు మీరు ఫ్యామిలీని, షూటింగ్ని, బాధ్యతలను అన్నీ వదిలి సిద్దిపేటలో ఒక ఆశ్రమంలో మీరు సపరేట్ ఒక ఇల్లు కట్టుకొని గుహస్థానం కట్టుకొని ఒక్కళ్ళే ధ్యాన స్థితిలో ఉన్నారు.
చాలా మట్టుకు ప్రయాణించాను అందులో. హ్మ్.
ఇట్లా ఉండటం ఎన్నాళ్ళు అయింది మీరు?
ఇప్పుడు దగ్గర దగ్గర నేను షూటింగ్‌లు, ఇల్లు వదిలిపెట్టేసేసి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఓకే, ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాల్లో మీరు ఒక ఐదు నెలలు మౌనంగా ఉన్నారు.
హ్మ్.
అంతకుముందు ఒక నెల రోజులు ఏమో థర్టీ డేస్, అంతకుముందు ఎన్ని రోజులు పెట్టున్నారు?
నాలుగు నెలలు.
అంతకుముందు నాలుగు నెలలు, తర్వాత ఐదు నెలలు.
ఆ! అయింది.
కుడి ఎడంగా నాలుగు ఐదు ఒక తొమ్మిది నెలలు వాటికి మౌనంగా ఉన్నారు. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు మీరు ఏమంటారు వానప్రస్థానం పయనంలో సాగు సాగుతున్నారు.
హ్మ్.
అప్పుడు ఇన్ని సంవత్సరాలు మీరు వదిలి వెళ్ళి ఐదు సంవత్సరాలు మౌనం ఇట్లా ఉండ ఎనిమిది సంవత్సరాలు ఎల్లుండి కూడా మీరు ఏ స్థితికి వెళ్ళారు?
హ్మ్.
ఇప్పుడు అంటే ఒక సాధారణంగా ఫ్యామిలీ మ్యాన్లో ఉండి ఆ స్థితిలోకి రావాలంటే ఎంత టైం పడుతుందా, లేకపోతే నీలాగా అందరూ వదిలి రావాలంటావా, ఇక్కడ ఉండి కూడా ఏం చేయొచ్చు అంటారా? ఏంటి మీ అభిప్రాయం? ఆడియన్స్ పాయింట్ అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు మాకంటే భగవంతుడు ఏదో ప్రేమ చేసినట్టుండు అలా వదిలేశాడు. అట్లా వదిలే వదిలే అవసరం లేదు. సంసారం చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. కానీ ఎంతో కొంత అంటుతది. ఇప్పుడు బురదలో కాలు పెడితే క- అంటుతది, బురద అంటుతది, మళ్ళీ కడుక్కోవాలి. సంసారంలో అంటే ఒక్కోసారి సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ఏదో ఒక చిన్న ప్రాబ్లం వచ్చినా మన్మరికి మన్మరాలకు ప్రాబ్లం వచ్చినా వీనికి వస్తుంది. ఏ ఏ ప్రాబ్లం ఉన్నా వీనికే వస్తుంది. ఈ ఇంట్లో ఉండి ధ్యానం చేస్తే ఎంత చేసినా కానీ భార్య బాగాలేదు, అయ్యో నా భార్య బాగాలేదు అని ఆలోచన బుర్రలో వచ్చినప్పుడు
సరే, మీరు మీరు అనే మాట నాకు క్లారిటీ అర్థమైంది. ఇంట్లో ఉండి ధ్యానం చేసే పని అయితే ఇంటి చుట్టూరు ఉన్న పరికరాలు, ఫ్యామిలీ సంసారానికి ఏ ప్రాబ్లం వచ్చినా ఆ ప్రాబ్లం మనదిగా భావించుకొని దాని గురించి బాధపడతామనే పాయింట్ నువ్వు అన్నావు, కరెక్టే. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల ఫ్యామిలీ లీడర్షిప్ మీరు ఉన్నారు. ఇప్పుడు ఈ స్థితిగతులు ఏ స్థితిలోకి మీరు వచ్చారు?
ఆ! చాలా మట్టుకు ప్రయాణించాం కాబట్టి ముఖ వర్చస్సు మారింది. ప్రశాంతత స్థి స్థితి వచ్చింది. మాటలో మాధుర్యం వచ్చింది. మనకు ఈ విషయం తెలుస్తుంది. ఎవరిని చూసినా వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారని అర్థమైతుంది. మనసు ఆగింది గనుక ఉన్నది ఉన్నట్టుగా క్లియర్‌గా అర్థమైతుంది. ఆ ఆత్మ సాక్షాత్కారం అయి ఉన్నా కాబట్టి అది ఇంకా రాకపోకలలో ఉంది. ఫుల్‌ఫిల్‌గా కూడా మనకు వచ్చేస్తుంది కాబట్టి ఇంకా మనకు ధైర్యంగా ఉన్నా నేను.
<laughs>
నేను ఏం చేసినా అది వచ్చేసింది మనకు.
కాదు సరే, మీరు ఆత్మ ఆత్మ సాక్షాత్కారం అన్నారు కాబట్టి అడుగుతున్నాను, ఆడియన్స్ పాయింట్ ఆఫ్ లాగా.
హ్మ్. ఓకే.
ఆత్మ సాక్షాత్కారం అంటే అంటే భగవంతుడు నువ్వు ఒకటైపోవటమా, అదే మనుషులు నీకు సంబంధం ఉండదా, అంతా దివి చూసి చూడటమా, ఎట్లా మనుషులు భేదాలు కనిపించవా, ఎట్లా ఏంటి ఆత్మ సాక్షాత్కారం అంటే ఆడియన్స్ పాయింట్ అడుగుతున్నా, నాకు నేను నాకు గురించి కాదు ఆడియన్స్ కోసం అడుగుతున్నా. చెప్పండి ఏంటి చెప్పండి, నీ ఆత్మ సాక్షాత్కారం ఏంటి నీ పాయింట్లో?
అవునవునవును. ఆ! ఆత్మ సాక్షాత్కారం అంటే ఏందంటే ఆహ్, దానికి రూపమేమి ఉండది. కానీ మనసు నిండుదనమైనప్పుడు, చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చినప్పుడు, ఆహ్, మనసు కదలిక లేకుండా, ఆహ్, విషయాలు లేకుండా, రాగద్వేషాలు లేకుండా, అది ప్రశాంతంగా ఎప్పుడైతే వైట్ ఫుల్ వైట్ అయితుందో దానికి జ్ఞాననేత్రాలు ఉదయిస్తాయి అన్నట్టు. దానికి జ్ఞాననేత్రాలు అంటే దానికి ఇప్పుడు మన కళ్ళు ఎలా ఉందో అట్లా కళ్ళు ఉదయిస్తాయి. ఆ కళ్ళు కంటికి కనపడవు, ఎవరికి కూడా కనపడయి. వాడు ఆ కంటితోటి దాన్ని క్లియర్‌గా ఆహ్, ఏదైతే ఆహ్, ఆంతరికంగా ఉన్నటువంటి పరమాత్మ స్వరూపం ఉందో దాన్ని క్లియర్‌గా అనుభవిస్తూ ఉంటాడు ఆ కళ్ళుతోటి. ఆ కళ్ళంటే అది ఆత్మ స్వరూపం నేను అయినప్పటికి కూడా ఆ ఆత్మ అనేది అఖండం అది. నేను సూక్ష్మ శరీరంతోటి నా సూక్ష్మ శరీరం ఆ పవర్ వచ్చింది కాబట్టి దాన్ని క్లియర్‌గా అనుభవిస్తున్నాను. ఎప్పుడైతే నేను ఆత్మ సాక్షాత్కారం అని నన్ను నేను వీక్షిస్తున్నానో అప్పుడు ఫుల్‌ఫిల్‌గా బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి ఆనందమయుడై ఉంటాడు అన్నట్టు.
అంటే నువ్వు ఆనందమై నువ్వు ఒక్కడ కోసమే ఆత్మ అనుభవాన్ని పొందాలనుకుంటున్నావా? ఆత్మ అనుభవించినప్పుడు పది మందికి ఉపయోగకరం కూడా ఉంటుందా అని అడుగుతున్నాను నేను.
ఆ! ఆనందం వచ్చినోడు ఏం చేస్తాడంటే వాడు చెప్పే ప్రయత్నం చేస్తాడు అన్నట్టు. ఇతరులకు కూడా ఈ విధంగా ఉంటే ప్రయాణం చేస్తే మీకు కూడా వస్తది. మీరు కూడా చావకుండా పుట్టకుండా జన్మరాహిత్యం అయితది అని చెప్తాడు. కానీ వాళ్ళకి అంత సమయం లేదు. అంత ఓపిక లేదు. ఆ దీంట్లో రావటానికి ఎవరు ఇష్టపడరు.
అంటే అంటే ఆత్మ సాక్షాత్కారం మరణ మరణం లేదంటావు మీరు అనేది?
మరణం ఇక శరీరం వదిలిన తర్వాత మళ్ళా శరీరం ధరించలేడు అన్నట్టు ఇక.
ఓహో,
సూక్ష్మ శరీరంతో ఎప్పటికీ ఉంటాడు అన్నట్టు ఇంకా.
Good good good. చూసారు నా ప్రేక్షక దేవుళ్ళారా, ద్వైతం అద్వైతం గురించి రెండు మాట్లాడాము. ద్వైతం అంటే రెండు, గుడిలో దేవుడు ఉండడు, మనం ఇక్కడ ఉన్నామని. అద్వైతం అంటే నువ్వు అంతటా ఒకటేననే సత్యాన్ని గురుగారి ద్వారా చెప్పడం జరిగింది. అందుకని ద్వైతంలో స్టార్ట్ అయ్యి అద్వైతంలో ఫినిషింగ్ అవ్వాలి. అద్వైతం తర్వాత విశ్వం అంతా ఒకటే, అందరూ ఒకటేననే భావనతోటి మళ్ళీ నెక్స్ట్ దేహం వదిలిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఈ భూమి మీదకి రావాల్సిన అవసరం లేదనే పాయింట్ని గురుగారు చెప్పారు. Thank you. ఈ సందర్భంగా మీకు ఏదైనా అవకాశం ఉంటే వాడుకోండి, ఏదైనా ఎక్స్ట్రా మాట్లాడితే పెద్ద భాష క్షమించుకుని అడుగుతున్నాను. Thank you.
గురుభ్యో నమః.
గురుభ్యో నమః. Thank you.